Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ ట్వంటీ నైన్. వికాస్ క్యాబిన్కి వెళ్తుంది అన్వి. కూర్చో అంటాడు లోపలికి వచ్చిన అన్విని సీరియస్గా చూస్తూ. సైలెంట్గా కూర్చుంటుంది. నిన్నెక్కడికి వెళ్ళిపోయావు అంటాడు కొద్దిగా కోపంతో. తన వాయిస్లో కోపానికి అన్వికి మండుతుంది. ఏం జరిగిందో మీకు తెలుసు కదా సార్. అవును, జ్యూస్ పడింది, వాష్ చేసుకోవడానికి వెళ్ళావు. తర్వాత అటు నుండి అటే వెళ్ళిపోతావా? వచ్చి నాతో చెప్పాలి కదా. డ్రెస్ మీద జ్యూస్ పడినప్పుడు అమ్మాయి పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు సార్. బట్టలు తడిచినాయి కాబట్టి వెళ్ళిపోయాను. ఆమె రెక్లెస్గా చెప్పిన సమాధానాన్ని తీసుకోలేకపోతాడు వికాస్. బాస్తో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా? నేనెప్పుడూ మర్యాదగానే ఉంటాను సార్. మీరు మాట్లాడే విధానం సరిగ్గా లేదు. నేను వెళ్ళేటప్పుడు మీకు మెసేజ్ ఇచ్చే వెళ్ళాను అంటుంది అతని వైపు సూటిగా చూస్తూ అన్వి. వద్దులే, తెగేదాకా లాగితే కష్టం. కొద్దిగా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. దీనితో ఇంకా చాలా పని ఉంది నాకు అంటూ మనసులో అనుకుంటాడు వికాస్. సరే, ఇక ఆ విషయం వదిలేద్దాము. ఇప్పుడు నువ్వు నా కంపెనీలో వర్క్ చేస్తున్నావు. ఈ కంపెనీకి లాయల్టీ చూపించాలి కదా అంటూ అడుగుతాడు. అవును సార్, తప్పకుండా లాయల్గానే ఉంటాను. సరే అయితే నువ్వు నాకు కొన్ని విషయాలు చెప్పాలి. జాబ్కి బంధుత్వాలు అడ్డు రాకూడదు, అవునా? అవును సార్. అయితే ఇప్పుడు నువ్వు ఈ కంపెనీ ఉద్యోగిగా ఆలోచించి నాకు కొన్ని వివరాలు చెప్పాలి. ఆ అర్ణవ్ గాడు ప్రతిసారి టెండర్ గెలవడానికి కారణం ఏమిటి? వాడి సీక్రెట్ ఏమిటి అంటూ అడుగుతాడు అన్వి చెప్పేస్తుంది అని నమ్మకంతో. అన్వి కోపం వచ్చినా తమాయించుకుంటుంది. చూడండి సార్, మొదటిగా ఈ పొజిషన్లో ఉన్న మీరు నేర్చుకోవాల్సింది ఎదుటి మనిషికి మర్యాద ఇవ్వడం. అర్ణవ్ గాడు కాదు, అర్ణవ్ గారు అనాలి. లేదు అంటే అర్ణవ్ అనాలి. అతను బాధ్యత గల సీఈఓ మాత్రమే కాదు, నాకు బావ కూడా. నా ఫ్యామిలీకి సంబంధించిన పర్సన్ని నా ముందే అమర్యాదగా మాట్లాడటం కరెక్ట్ కాదు. మరో విషయం, నేను ఆ కంపెనీ మానేసి ఇక్కడ చేస్తున్నంత మాత్రాన ఆ కంపెనీ సీక్రెట్స్ అన్నీ ఇక్కడ చెప్తాను అని ఎలా అనుకున్నారు? అక్కడివి ఇక్కడ ఎలా చెప్పను, అలాగే ఇక్కడివి కూడా అక్కడ చెప్పను. నాకు అలాంటి అలవాటు లేదు. దయచేసి నన్ను క్షమించండి అంటూ చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది అన్వి.
అన్వి నుండి అలాంటి రియాక్షన్ ఊహించలేదు వికాస్. వాళ్ళకి వీళ్ళకి పడట్లేదు కాబట్టి ఆ కంపెనీ సీక్రెట్స్ చెప్పేస్తుంది అని ఊహించాడు. కానీ అలా జరగకుండా తనకి క్లాస్ పీకడంతో కోపంతో టేబుల్ మీద వస్తువులన్నీ చెల్లా చెదురుగా క్రిందకి తోసేస్తాడు. అన్వి చిరాగ్గా వచ్చి తన ప్లేస్లో కూర్చోవడం చూస్తాడు మహేష్. ఇంతకీ వికాస్ సార్ ఏం మాట్లాడారు? లేకపోతే అన్వి ఇంత చిరాగ్గా ఉండదు కదా. ఎలా అయినా తెలుసుకోవాలి. తన పనిలో మునిగిపోతాడు. కొద్దిసేపటికి లంచ్ టైం అవుతుంది. తన స్నేహితుడిని తీసుకొని కెమెరా ఫుటేజ్ దగ్గర వర్క్ చేస్తూ ఉంటాడు వికాస్ ఆఫీస్లోనే. లంచ్ చేస్తుండగా నీతో కొంచెం మాట్లాడాలిరా అంటాడు మహేష్. ఏమిటన్నట్లుగా చూస్తాడు భాస్కర్. మన ఆఫీస్లో ఈ మధ్యనే సార్ పిఏగా జాయిన్ అయింది కదా అన్విత. క్యాబిన్కి వెళ్ళినప్పుడల్లా నేను చెప్తూ ఉంటాను. ఆ టైం చూసుకొని నువ్వు ఆ ఫుటేజ్ నాకు మొబైల్కి పంపించాలి అని చెప్తాడు. అంతే, పక్కన బాంబు పడినట్లుగా అదిరిపడతాడు భాస్కర్. ఈ విషయం వికాస్ సార్కి తెలిస్తే ఉద్యోగం ఊడడమే కాకుండా పోలీసులకు కూడా పట్టిస్తాడు అంటాడు భయంగా తన స్నేహితుడి వైపు చూసి. మహేష్ నవ్వుతాడు అతని భయం చూసి. ఏంటిరా నీ ధైర్యం, అలా ఎలా నవ్వగలుగుతున్నావు? నా ధైర్యం అర్ణవ్ సార్. అర్ణవ్ సార్ నా ధైర్యం. నాకేమీ అర్థం కావడం లేదు. అర్ణవ్ సార్నా అంటాడు భాస్కర్ అయోమయంగా. ఈ ఫుటేజ్ కావాల్సింది నాకు కాదు, అర్ణవ్ సార్కి. ఆయన నుండి నాకు వచ్చిన స్పెషల్ రిక్వెస్ట్ ఇది. మనిద్దరికీ రోల్ మోడల్ ఆయన. ఇంతమందిలో ఆయన నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు అంటే నేను నిజాయితీ గలవాణ్ణి అని ఆయన గ్రహించారు. అందుకే తన మనిషి ద్వారా నన్ను అడిగించారు. అయినా అర్ణవ్ సార్ ఏమీ ఈ కంపెనీ సీక్రెట్స్ అడగడం లేదు. ఆయన పర్ఫెక్ట్ జెంటిల్మ్యాన్. అలా ఎప్పుడూ చేయరు ఆయన. అందుకే కదా అతను మనకి ఇన్స్పిరేషన్. ఆయన అడిగిన చిన్న హెల్ప్ అన్వితని జాగ్రత్తగా చూసుకోమని. అన్విత ఈ ఆఫీసులో ఉన్నంత వరకు ఆమె గురించిన విషయాలు సార్కి అందించమని అడిగారు. ఆ విషయం మనం ఇవ్వడంలో తప్పు లేదు. ఏమంటావు అంటాడు భాస్కర్ని చూస్తూ. అంత ఆలోచించగా మహేష్ చెప్పిన దానిలో తప్పేమీ కనిపించలేదు అతనికి. ఎందుకంటే వికాస్ మంచివాడు కాదు గనుక. సరే అలాగే, ఎవరికీ తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను అంటాడు. వికాస్ క్యాబిన్కి వెళ్ళిన టైం, తిరిగి వచ్చిన టైం గుర్తు చేసుకొని చెప్తాడు. ఆ టైంలో వికాస్ క్యాబిన్లో ఫుటేజ్ కావాలి అని. సరే అంటాడు భాస్కర్ కూడా. ఇద్దరూ లంచ్ చేసి తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోతారు. సాయంత్రం లోపల ఎవరికీ తెలియకుండా కెమెరా కంటికి చిక్కకుండా ఫుటేజ్ తీసి పంపిస్తాడు భాస్కర్ మహేష్ మొబైల్కి. ఆఫీస్లో చూడకుండా వికాస్ మీద చిరాకు వస్తుంది మహేష్కి. అడ్డదారిలో ఎదగాలి అని చూస్తున్నందుకు. అన్విత ఔన్నత్యం నచ్చ.
అందుకే జాగ్రత్తగా గమనించమన్నారు అనుకుని అర్థం చేసుకుంటాడు. అయినా పెద్దవాళ్ళ విషయాలు నాకెందుకులే అనుకుంటూ ఆ క్లిప్పింగ్ రాకేష్కి పంపిస్తాడు. ఇక తన పనిలో పడిపోతాడు. తన మొబైల్కి రాకేష్ పంపించిన ఫుటేజ్ చూసుకున్న రాకేష్ ఇడియట్ అంటూ వికాస్ని తిట్టుకుంటూ ఆ ఫుటేజ్ని అర్ణవ్కి పంపిస్తాడు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిన అన్వి వంట చేసుకుని ప్రశాంతంగా బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఎదురుగా సూపర్ క్యూట్గా నవ్వుతున్న అర్ణవ్ ఫోటో చూస్తూ, ఎందుకు బావా ఇలా నా ప్రాణం తీస్తున్నావు? మనిద్దరం ఒకటి అయి ఉంటే నా బంగారు కొండవైన నీకు రోజు దిష్టి తీసేదాన్ని. కానీ నాకంత అదృష్టం లేదు. ఈ అందానికి రోజు ఎంతమంది దిష్టి పెడుతున్నారో అనుకుంటూ తిట్టుకుంటుంది. అంతలోనే వికాస్ గుర్తు రావడంతో ఆ రోజు వికాస్ ఇదంతా వికాస్ రెస్పెక్ట్ లేకుండా అర్ణవ్ తన వచ్చినందుకే. బాల్కనీలో కూర్చుని ఆలోచనలో ఉన్న అర్ణవ్ తన మొబైల్కి వచ్చిన నోటిఫికేషన్ సౌండ్కి పక్కన పెట్టిన మొబైల్ చేతిలోకి తీసుకుంటాడు. రాకేష్ ఏదో వీడియో పంపించడంతో అలర్ట్ అయ్యి వీడియో ఆన్ చేస్తాడు. వికాస్ తన కంపెనీ గురించిన డీటెయిల్స్ అడగడం చూసి పిచ్చి కోపం వచ్చేస్తుంది. మంచిగా జీవితంలో ఎదగడం ఇంకా నేర్చుకోలేదు అని వికాస్ గురించి తిట్టుకుంటాడు అర్ణవ్. తనని అర్ణవ్ గాడు అని వికాస్ పిలిచిన పిలుపుకు అన్వి పీకిన క్లాస్ పెదవులపై అందమైన చిరునవ్వు వచ్చి నిలుస్తుంది. తనని మాట పడనివ్వని అన్వి ప్రేమ అతనికి ఎప్పుడూ ఆశ్చర్యమే. నిరూపించాడు. కానీ టేక్ కేర్, వాడు నువ్వు అంటే నేనుంటాను, వాడు చేయి కూడా నీ మీద పడనివ్వను అనుకుంటాడు కోపంగా అర్ణవ్. అయినా నువ్వు భయపడనవసరం లేదులే, నీకు నీడలా నీ వెంటే నేనుంటాను, వాడు చేయి కూడా నీ మీద పడనివ్వను అనుకుంటాడు కోపంగా అర్ణవ్. అనుకున్నదే తడవుగా ఎవరికో కాల్ చేసి అన్వి ఫోటో పంపించి తన డీటెయిల్స్ మొత్తం ఇచ్చి రెండు గంటల్లో తనకు సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి అని చెప్తాడు. ఆ సెక్యూరిటీ అన్వికి తెలియకుండా ఇరవై నాలుగు గంటలు తను ఫాలో అవ్వాలి, సేఫ్గా చూసుకోవాలి అని చెప్తాడు. వాళ్ళు సరే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అర్ణవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు తన మేనమామని అతని కుటుంబాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అనుకుంటూ ఆలోచనలో చాలాసేపు ఉండిపోయి ఒక నిర్ణయం తీసుకుంటాడు అర్ణవ్.
హాల్లో కూర్చొని బుక్ చదువుకుంటూ ఉంటాడు కిషోర్. అదే టైంకి ఇంట్లోకి ఎంటర్ అవుతాడు అర్ణవ్. అనుకోకుండా ఊడిపడిన మేనల్లుడు ప్లస్ అల్లుడిని చూసి షాక్తో లేచి నిలబడతాడు. అర్ణవ్ మొస మొహంలో ప్రశాంతతను బట్టే కిషోర్కి అర్థమవుతుంది అతనిలో మార్పు మొదలైంది అని. చాలా ఆనందపడిపోతాడు మనసులో. కానీ ఆ భావం మొహంలో కనబడనివ్వడు. వెంటనే తన కూతురు అన్విని అర్ణవ్ కిషోర్, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అంటాడు చాలా కోపంగా. ఇంకా ఇంటి అల్లుడిగా వచ్చాను. నా మేనమామ ఇంటికి, మా అమ్మ పుట్టింటికి నేను వచ్చాను. రావద్దు అనే హక్కు ఎవరికీ లేదు అంటూ అక్కడే ఉన్న సోఫాలో కాలు మీద కాలు వేసుకొని స్టైల్గా కూర్చుంటాడు. ఇక తన మాట వినడం లేదని అతను ఒక చూపు చూసి కోపంగా తన రూంలోకి వెళ్ళి గట్టిగా తలుపు వేసుకుంటాడు. ఎంతో ప్రేమగా తనని గుండెల మీద పెట్టుకుని పెంచిన తిరస్కారం కొద్దిగా బాధగా అనిపించినా తనకి తాను సరి చెప్పుకుంటాడు, సర్ది చెప్పుకుంటాడు అర్ణవ్. తప్పు తనదే కనుక. అప్పుడే మహేశ్వరికి ఫుడ్ తినిపించి బయటికి వచ్చిన కిషోర్ తల్లి రమాదేవి హాల్లో మాటలు వినిపించి అటుగా వస్తుంది. అక్కడ సోఫాలో కూర్చుని ఉన్న మనవడిని చూసి ఆమె కళ్ళు విరిగిపోతాయి. ఎలా ఉన్నావు నాన్న అంటుంది కన్నీళ్లతో దగ్గరకు వచ్చి ప్రేమగా అతని చెంప నిమురుతూ. గొడవ జరిగిన తర్వాత ఇదే మొదటిసారి అర్ణవ్ ఈ ఇంటికి రావడం. ఆనందం తట్టుకోలేక మనవడిని హత్తుకొని ఏడుస్తుంది ముసలి ప్రాణం. అమ్మమ్మ ప్లీజ్ ఇక ఏడవకు, ఈ మనవడిని క్షమిస్తావా? నా బిడ్డలు తలో దిక్కు అయ్యారు అన్న దిగులు తప్ప నాకేమీ కోపం లేదు అంటూ మనవడి వెన్ను ప్రేమగా నిమురుతుంది. మామ నన్ను ఇంట్లోకి రావద్దు అన్నాడు అంటాడు అలకగా. వాడి మొహం, వాడు చెప్తే సరిపోయిందా? ఈ ఇంట్లో నీకు అన్ని హక్కులు ఉన్నాయి, కాదు అంటే వాడి సంగతి చెప్తాను అంటుంది రమాదేవి. కదా, అందుకే మామ చెప్పినా నేనెక్కడికి వెళ్ళలేదు అంటాడు. బయట నుండి వీళ్ళ మాటలు రూమ్లో ఉన్న కిషోర్కి వినపడుతుంటే చిన్న నవ్వు వచ్చి చేరుతుంది అతని పెదవులపై తన మేనల్లుడి వేషాలకి. అంతలోనే కోపం కూడా వచ్చి చేరుతుంది అన్వి గుర్తుకు రాగానే. నా కూతురు క్షమించే వరకు నేను నిన్ను క్షమించనురా అనుకుంటాడు కోపంగా. అత్తను చూద్దాం పద అమ్మమ్మ అంటూ మహేశ్వరి రూమ్ దగ్గరికి వెళ్తాడు అర్ణవ్. బెడ్ మీద పడుకొని ఆలోచనలో ఉన్న మహేశ్వరి తన రూమ్లోకి వచ్చిన అర్ణవ్ను చూసి షాక్ అవుతుంది. తన భార్య మా వల్లనే చనిపోయింది.
హాల్లోకి వస్తాడు తన రూమ్ డోర్ ఓపెన్ చేసి కిషోర్. వీడేం చేస్తున్నాడో అనుకుంటూ. మహేశ్వరి బాధ చూసి అర్ణవ్కి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంత బాధలో ఉంటే తను ఇంకా మానసికంగా వాళ్ళని ఎంత బాధ పెట్టాడో అర్థమవుతుంది. బెడ్ మీద ఆమె పక్కన కూర్చొని చేతులు పట్టుకొని నుదుటికి చేతులు ఆనించి బాధపడతాడు అర్ణవ్. సారీ అత్తా అంటూ. అమ్మో చనిపోయిందన్న బాధలో మీరే కారణం అనుకుంటూ మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాను, నన్ను క్షమించు అంటున్న అర్ణవ్ చేతులు గట్టిగా చుట్టుకొని ఏడవకురా అంటుంది మహేశ్వరి. మహేశ్వరి కళ్ళు కూడా తుడుస్తాడు. అమ్మో బాధతో పాటుగా నేను పెట్టిన బాధ కూడా తోడై నువ్వు ఇలా బెడ్కి అతుక్కుపోయావు. ఇప్పుడు నీ అల్లుడిని నేను చెప్తున్నాను, నువ్వు లేగవాలి, తొందరలో లేచి తిరగాలి. నీకు మరో కూతురుంది, ఆ కూతురు ఆలనా పాలనా చూడవా? నువ్వు నీ పాటికి ఇలా బెడ్ మీద పడుకుంటే దాన్నెవరు చూస్తారు? అసలే ఈ మధ్యన కొద్దిగా ఎక్స్ట్రాస్ చేస్తా, ఆ తోక కత్తిరించాలి అంటే నువ్వు నా పక్కనే ఉండాలి కదా అంటాడు అన్వి తన్ని సార్ అని పిలవడం గుర్తుకు వచ్చి ఉక్రోషంగా. అతని మాటలు కొత్తగా అనిపిస్తాయి అందరికీ. కొద్దిగా ఏమూలో అణగారిన ఆశ తలుక్కున మెరుస్తుంది కిషోర్కి అర్ణవ్ మాటలు వింటుంటే. కొత్తగా ఒక రకమైన అధికారం ధ్వనిస్తుంది అన్వి పట్ల అర్ణవ్ మాటల్లో. మహేశ్వర్ తేరుకొని చిన్నగా నవ్వుతుంది. ఇక నుండి నువ్వు లేచి తిరగడానికి బలంగా ప్రయత్నించాలి నా కోసం. నీ చేత్తో నాకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టేదానివి కదా. ఇప్పుడు నువ్వు లే లేచి నాకు మరలా ఎప్పుడు నాకు ఇష్టమైనవి చేసి పెడతావో అని ఎదురు చూస్తున్నా అత్త. తప్పకుండా లేచి నాకు అన్నీ వండి పెట్టాలి, సరేనా? అర్ణవ్ నుండి మిస్ అయిన ఈ ఆప్యాయత ఎన్ని రోజుల తర్వాత దొరుకుతుంటే ఆమె మనసులో కొత్త ఆశ చిగురుస్తుంది. కృష్ణారామ అనుకోవాల్సిన వయసులో అమ్మమ్మ పడుతున్న కష్టం, వీటన్నిటినీ ఒక్కడే మోస్తున్నాడు అత్త అంటాడు కన్నీళ్లతో. విని ఏడ్చేస్తుంది మహేశ్వరి. రమాదేవి ఇంకా కిషోర్ మౌనంగా కన్నీళ్లతో చూస్తూ ఉంటారు. మృదువుగా తన అత్త కళ్ళు తుడిచి, నువ్వు లేచి తిరిగితేనే మేము సంతోషంగా ఉంటామత్త, నా మాట వింటావుగా అంటాడు. తప్పకుండా అంటుంది మహేశ్వరి. ఆమె మనసులోని దృఢమైన సంకల్పం ఆమె మొహంలో కనిపిస్తుంది అనిపిస్తుంది అర్ణవ్కి. సరే అత్త, నేను మరలా వస్తాను అంటూ లెగుస్తాడు అర్ణవ్. వెంటనే కళ్ళు తుడుచుకుని ఆ రూమ్ నుండి దూరంగా జరిగి హాల్లోకి వెళ్ళిపోతాడు కిషోర్. హాల్లో నిలబడి ఉన్న అతని దగ్గరకు వస్తాడు అర్ణవ్.
నేను బాధ పెట్టిన దానికి సారీ చాలా తక్కువ. కానీ నాకు మరో మార్గం లేదు. నేను నీ మేనల్లుడిని కదా. దయచేసి నీ బిడ్డ తెలియక తప్పు చేశాడు అనుకుని క్షమించు. నువ్వు నన్ను క్షమించే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ అతన్ని వదిలి వేగంగా బయటికి వెళ్ళిపోతాడు. ఈ ఛానల్ మీకు నచ్చితే, ఇంకా ఈ స్టోరీ మీకు నచ్చితే.